నిన్న గోవాలో జరిగిన ఒక సభల నితిన్ గడ్కరీ గారు కరెక్ట్ మాట్లాడారన్న, ఇది నేను సమర్థిస్తా.
సూపర్.
కాంగ్రెస్లా కమలము తప్పులు చేస్తే ఎలా, అలాగైతే పవర్లోకి వచ్చే వచ్చి లాభం ఉండదు, బీజేపీకి కేంద్ర మంత్రి గడ్కరీ హెచ్చరికలు.
కమలము తప్పు చేస్తే ఎలా? అయితే
సిద్ధాంతం అనే దాని మీద ఆయన ఒకటి మాట్లాడిండు.
ఎస్,
ఇష్టం వచ్చినట్టు అడమైన వాళ్ళని అందరినీ లోపలికి తీసుకొని ఇప్పుడు వెనకటికి మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ వాళ్ళు సాఫ్రాన్ టెర్రరిజం చేస్తున్నారు అని బుక్ పబ్లిష్ చేసిన వాళ్ళు కూడా టికెట్ ఇచ్చిర్రు, అట్లెట్లు ఇస్తారు, అవమానించినట్టు కదా అన్న కొన్ని నడిచినాయి. మేబీ దాని మీద సిద్ధాంతపరంగా ఆయన మాట్లాడిండా, డైరెక్ట్గా ఆ మాట తీసుకోలే, బట్ ఆ మాట మాట్లాడిండు ఆయన ఖచ్చితంగా.
అవును, ఇండైరెక్ట్గా కావచ్చు, లేకపోతే మన ఇంట్లో మనము ఏదైనా ఎవరైనా ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలనే ఒకటి సరిదిద్దులు ఉంటాయి. ఇంకొకటి, ఒక ఇంతకుముందు లాస్ట్ ఎలక్షన్స్ వరకు కాంగ్రెస్ ఒక నెరేట్ సెట్ చేస్తుండే, దాన్ని బీజేపీ మంచిగా వాడుకొని తిప్పి కొడుతుండే.
తిప్పి కొడుతుండే.
చాయ్ పే చర్చే కావచ్చు. సో మిగతా ఏ విషయమైనా సరే కాంగ్రెస్ నే సెట్ చేసినటువంటి నెరేటివ్ని చాలా అద్భుతంగా ఈసారి బీజేపీ నెరేటివ్ సెట్ చేస్తే కాంగ్రెస్ తిప్పికొట్టింది.
కాంగ్రెస్ తిప్పికొడుతుంది.
సరిగ్గా
కాంగ్రెస్ నరేటివ్ సెట్ చేస్తే బీజేపీ తిప్పికొట్టలేని పరిస్థితులలో కూడా ఉన్నది, అబద్ధం పాకిపోతున్నది.
తిప్పికొ తిప్పికొట్టలేను అంటే డిఫెన్స్లోకి వెళ్ళింది. ఇంతకుముందు మనకి అంటే అఫెండ్గా ఉంటుండే, ఇప్పుడు డిఫెన్ డిఫెన్స్లో వెళ్ళిపోయింది మనం. సో ఇది మనకి ఒక ఒక సూచిక కాబట్టి
సూచిక కాదు ఇది, హెచ్చరిక.
హెచ్చరిక.
సీరియస్గా చెప్తే భారతీయ జనతా పార్టీకి ఇది ఒక హెచ్చరిక. ఇది ఎంత జాగ్రత్తగా అలా
కాబట్టి భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ లాగా ఉంటేనే ప్రజలు ఇష్టపడతారు. ఒక సిద్ధాంతం కావచ్చు, ఒక డిసిప్లిన్ కావచ్చు, ఇది ఉంటుందనే ప్రజలందరూ ఎక్కువ ఇష్టపడతారు. అంతేగాని కాంగ్రెస్ లాగా మళ్ళీ ఏదో చీలికలలో లేకపోతే పెద్ద రాజకీయ దాలికి చెడి చేసి పడేస్తే, సో భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఎంతోమంది కార్యకర్తలే వాళ్ళకే నచ్చట్లేదు.
దానికే చిడి చేసి పడేస్తే
వాళ్ళే ఇప్పుడు అంటే ఇలా చేసి చేయకుంటే బాగుంటుంది అనేది అందరూ హెచ్చరిస్తున్నారు.
అవు
ఇది ఇప్పుడు ఈరోజు మీరు అన్నట్టు ఏంటంటే హరీష్ రావు గారు వస్తారు, ఇది ఇదంతా సరే ఫేక్, నేనైతే అనుకుంటున్న ఫేక్ నెరేటివ్ ఇదంతా. సో ఇది ఇందులో ఎనుకున్నటువంటి మతలబ్ ఏందో సో యా
చూద్దాం ఆ న్యూస్లోకి వచ్చినప్పుడు లైట్గా అది డిస్కస్ చేసి వదిలిపెడదాం, ఎందుకంటే నాకు తెలిసి అది ఎవరు ప్రస్తావించలే బీజేపీలో కూడా.
ప్రస్ ఎస్
సో నితిన్ గడ్కరీ గారు అన్న మాటలను కూడా మనం లైట్ తీసుకునేటట్టు లేదు, ఎందుకంటే గోడకు మచ్చ పడితే మనం దాన్ని పెయింట్ వేసుకోనికి ప్రయత్నం చేయాలి, అది ఎవడు మచ్చ పెట్టిండు అన్న దాన్ని బద్దలు కొట్టాలి, అంతేగాని మచ్చ పెట్టినోడి దూరం చేసుకుందాం అని అంటే పార్టీ మిగిలేదు. ఇక ఎవడు ఉంటారు? పద్దెనిమిది కోట్ల మనిషిలా పద్దెనిమిది కోట్ల కార్యకర్తలలో మిగిలేదు పద్దెనిమిది మంది కూడా ఉంటారు ఇక లాస్ట్కి. ఇలా కా బీఆర్ఎస్ ఏమైందన్న చూస్తూనే ఉన్నాం.
మన పార్టీలో ఒక ఒక పెద్దలు అనేవారు అనమాట, మన పార్టీ అంటే బీజేపీ అనేది కార్యకర్తలను తయారు చేస్తుంది కానీ నాయకుల్ని తయారు చేయదు అని.
కరెక్ట్.
కానీ ఇప్పుడు ప్రతి కార్యకర్త నాయకుడే.
ఆయనను ముందుకు తోస్తే అద్భుతమైన. అరే ఎన్ని సంవత్సరాల నుంచి ట్రైన్ అయ్యి ఉంటారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తుంటారు, ఎన్ని సమ ఎన్ని సంవత్సరాల నుంచి అనర్గళంగా మాట్లాడతారు. ఈ రాజకీయాలు మనకు లాస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి పైసలమయం అయిపోయింది. కానీ సో ఇంతకుముందు ఎవరు ఎవరు నిలబడ్డా ప్రజలు ఆదరించేవాళ్ళు కదా అన్న. ఇప్పటికీ స్టిల్ ప్రజలు ఆదరిస్తారు. పార్టీలు కూడా ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతిదీ పైసతోనే కాదు. ఓకేనా, ఈయనకు వంద కోట్లు ఉన్నాయా, వెయ్యి కోట్లు ఉన్నాయా, లేకపోతే ఈయన ఇది చేయగలుగుతాడా? సో పార్టీ కార్యకర్తను ఒక్కసారి పార్టీ కార్యకర్తల్లో మీరు మంచి మంచి నాయకత్వ లక్షణాలు ట్రెండ్ అయిపోయింది.
అదొక ట్రెండ్ అయిపోయిందన్న. రంగు రుచి చిక్కదనం లెక్క రాజకీయాలకు రావాలంటే ఎంత పెట్టుకుంటావు, రాజకీయాలకు రావాలంటే ఎంత పెట్టుకుంటావు, ముందు ఎంత సేవ చేస్తావు అని అనేది వదిలిపెట్టేసి ఎంత పెట్టుకుంటావు, ఎంత ఇస్తావు, ఎంత ఇచ్చినావు, ఇది
ఆ ట్రెండ్ని మార్చాల. ఎంత పెట్టుకుంటాం ఏనా? దయచేసి ప్రజలు కూడా ప్రజలు కూడా సింపుల్.
ప్రజలు సింపుల్ అయిపోయారు. ఐదర్ పై కావాలి పైసా, లేకపోతే సీసా సమోసా అయిపోయా, ఇదే జిందగీ. మళ్ళీ మార్పు కావాలంటారు, మళ్ళీ మార్పు కావాలంటారు.
సో మంచి నాయకుడు మార్పు కావాలి,
తినేది సీసా సమోసా పైసా, మళ్ళా మార్పు మాత్రం.
మార్పు కావాలి
అప్పుడు ఇగో చిత్రగుప్తు లాంటి ఛానళ్ళు అడుగుతాయి ప్రజలని, కైసా అని అడుగుతాయి. నువ్వు ఓటేసినవు సీసా సమోసాకు తో కార్యాచరణ ఎట్లయితుంది అని అంటున్నారు, కైసా అని అంటారు, అంతే కదా.
అంతే.